AV NEWS కి స్వాగతం. గౌతమ్ మోడల్ స్కూల్ బీహెచ్ఈఎల్ చందానగర్ బ్రాంచ్ లో మ్యాథ్స్ డే నిర్వహించారు. Gautam model schools chairman Venkatanarayana, dean Bharadwaj, Gautam model school academic incharge Padmalatha, principal Jalaja, అలాగే పాఠశాల ఉపాధ్యాయులు మ్యాథ్స్ డేను విద్యార్థులతో కలిసి పర్యవేక్షించారు. ఈ కార్యక్రమానికి శేర్లింగంపల్లె కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్, అలాగే పిల్లల తల్లిదండ్రులు తమ పిల్లలతో దాగి ఉన్న నైపుణ్యాన్ని వాళ్ళు నిర్వహించే మ్యాచ్ డే ప్రాజెక్టులను అడిగి తెలుసుకోవడం జరిగింది. అలాగే మా పిల్లలు ఇటువంటి ఎగ్జిబిషన్ పెట్టిన స్కూల్ గౌతమ్ మోడల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేశారు. మా ఉపాధ్యాయులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎటువంటి ఎగ్జిబిషన్లు మరెన్నో పెట్టాలని, ముందుకు మా పిల్లల భవిష్యత్తును తీసుకువెళ్లాలని కోరుకుంటున్నాం. Gautam model school incharge Padmalatha, school principal మీడియాతో మాట్లాడుతూ ఇలా నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. అలాగే అకాడమిక్స్ ఈవెంట్ నిర్వహించడం వలన పిల్లల్లో ఉన్న నైపుణ్యాన్ని వారి మీద వికాసాలు పెంపొందించడం వల్ల భావితరాలకు పౌరులను అందించడం జరుగుతుందన్నారు.
Zero angle. An angle that measures exactly zero degrees is called acute angle. An angle measuring less than ninety degrees.
Right angle.
Right angle.
Measure exactly ninety degrees.
An
Obtuse angle. An angle measures more than ninety degrees but less than one eighty degrees.
Straight angle. An angle that measures exactly one eighty degree angle. Reflex angle. An angle that measures less than one, more than one eighty but less than two seventy degrees. three sixty degrees.
Complete angle. An angle measure measuring exactly three sixty.
LKG నుంచి మొదలు పెట్టుకుంటే టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ వరకు వారు వారు ఏ విధంగా మంచిగా ప్రదర్శించే విధంగా వారిని ఎంకరేజ్ చేసి పార్టిసిపేట్ చేసే విధంగా సహకరిస్తున్నటువంటి గౌతమ్ మోడల్ స్కూల్ యాజమాన్యానికి నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. గౌతమ్ మోడల్ స్కూల్ ఈ వంద బ్రాంచ్లే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో అరవై ఐదు బ్రాంచ్లతోటి విస్తృతంగా మరి వ్యాప్తి చెంది మరి ఈరోజు నిరక్షరాస్యత ఏదైతే ఇలిటరసీతో బాధపడుతున్నటువంటి ఆ సందర్భంని ఛేదించే క్రమంలో ఓ పక్క గవర్నమెంట్, ఇంకో పక్క ఇలాంటి ప్రైవేట్ విద్యా సంస్థలు చేయూతనిచ్చుకుంటూ మరి ఈ దేశానికి లిటరసీ రేట్ పెంచే క్రమంలో చాలా అద్భుతమైనటువంటి సహకారం అందిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ అన్న గారి నేతృత్వంలో విద్యకు, విద్యా రంగానికి పెద్దపీట వేసే క్రమంలో అధిక ప్రాధాన్యత ఇచ్చే క్రమంలో మరి బడ్జెట్ ఎలోకేట్ చేయడం, అదే మాదిరిగా సుమారు మూడు వేల ఐదు వందల డెబ్బై ఒకటి రెసిడెన్షియల్ స్కూల్లో ఈరోజు మెస్ ఛార్జీలు పెంచి, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచి, వారికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేసి విద్యా రంగంలో మంచి ప్రదర్శించే విధంగా ప్రభుత్వం కూడా చేయూతనిస్తూ ఉంది. ఈరోజు చాలా శుభదినం, ఎందుకంటే రేపు మ్యాథమెటిషియన్ డే, మరి శ్రీనివాస రామానుజం గారి ఒక జన్మదిన సందర్భంగా ఈ విద్యా సంస్థ వాళ్ళు ఈ మ్యాథమెటిక్స్ సైన్స్ ఎగ్జిబిషన్ కండక్ట్ చేసి నిర్వహించి మరి ఇటు విద్యార్థులకు టీచర్స్కే కాకుండా చుట్టుపక్కల నుంచి విచ్చేసినటువంటి పుర ప్రముఖులు, మన శేర్లింగంపల్లికి సంబంధించినటువంటి యువజన నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, కాంగ్రెస్ మహిళా నాయకురాలు, కాంగ్రెస్ లీడర్లు, మరి రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ చుట్టుపక్కల నుంచి ఇక్కడ వచ్చి సందర్శించి ఎంతో కనువిప్పు జరిగింది. ఇది చాలా right step in the right direction అని భావిస్తా ఉన్నాం. పిల్లల ఒక ప్రతిభను మేము ప్రత్యక్షంగా చూడడం జరిగింది, వినడం జరిగింది. వారిలో ఉన్నటువంటి డైనమిజం కానీ, ఫ్లెక్సిబిలిటీ కానీ, ఆర్టికులేషన్ కానీ చాలా ఎక్స్టెంపర్గా, ఇన్స్టెంట్గా మాట్లాడి నాయకత్వ లక్షణాలు స్పష్టంగా కనబడతా ఉన్నాయి. ఈ యొక్క బ్రాంచ్లకు ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఇంత సక్రమంగా నిర్వహిస్తున్నటువంటి బాధ్యత నిర్వహిస్తున్నటువంటి జలజ మేడం గారికి, పద్మలత మేడం గారికి, డీన్ భరద్వాజ్ గారికి, ఈ స్టూడెంట్స్కు విద్యా బోధన చేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు అందరికీ ఈ సందర్భంగా నేను హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.